బాలరాముని విగ్రహ ప్రతిష్ట ఎంత గొప్పగా జరిగిందో మనందరికీ తెలుసు. అయితే ఈ ఈవెంట్ కి ఒక ముస్లిం మత పెద్ద రావడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు పరిస్థితి, ఆయన పరిస్థితి ఆ కొంచెం దారుణంగానే ఉందని చెప్పొచ్చు. అయోధ్య రాముని విగ్రహ ప్రతిష్ట వేడుకను యావత్ భారతం కన్నుల పండుగగా చేసుకున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా అన్ని వర్గాల వారు దేశ విదేశాల నుంచి ఈ వేడుకలను వీక్షించారు. అయితే ఈ ఆహ్వానం ఉన్నటువంటి వారు అయోధ్యకు వెళ్లి దేవుణ్ణి దర్శించుకున్నారు. అయితే ఈ వేడుకకు ముస్లిం పెద్ద All India Imam Organisation chief Imam కూడా పాల్గొన్నారు. దీంతో ఆయన సొంత వర్గం ప్రజల నుంచి ఫత్వానైతే ఆయన ఎదుర్కొంటున్నారు. మతం మానవత్వాన్ని మించింది కాదు, రామ్ రహీం ఒక్కటే అని చెప్పేసి భారతీయులంతా కూడా విశ్వసిస్తారు. దేశ విదేశాల నుంచి మతాలకు అతీతంగా రామ్లల్లా విగ్రహ ప్రతిష్ట వేడుకకు చాలా మంది ప్రముఖులు హాజరయ్యారు. అయితే ఈ వేడుకలకు హాజరైనందుకు గాను All India Imam Organisation chief Imam fatwa ఎదుర్కొంటున్నారు. ఈ విషయాన్ని ఆయనే చెప్పుకొచ్చారు. పిటిఐ విడుదల చేసిన వీడియోలో మాట్లాడిన imam umer ahmed ilyasi పిటిఐ విడుదల చేసిన వీడియోలో మాట్లాడిన imam umer ahmed ilyasi రామ్లల్లా ప్రాణ ప్రతిష్ఠ వేడుకల రోజు నుంచి కొంతమంది తనకు ఫోన్ చేసి దుర్భాషలాడారని, చంపేస్తామని చెప్పేసి బెదిరిస్తున్నారని చెప్పి చెప్పుకొచ్చారు. తనకు సోషల్ మీడియాలో ఓ వ్యక్తి ఫత్వా జారీ చేశారని, అందులో తన మొబైల్ నెంబర్ పెట్టినట్టు చెప్పుకొచ్చారు. తనను ముస్లిం మతం నుంచి బహిష్కరించాలని చాలా మంది ఇమాంలు మసీద్ అధికారులను కోరారని చెప్పుకొచ్చారు. తాను రామ్లల్లా కార్యక్రమానికి హాజరైనందుకు క్షమాపణ చెప్పి తన పదవి నుంచి రాజీనామా చేయాలని చెప్తున్నారన్నారు. తనకు ఆహ్వానం అందినప్పుడు వెళ్లాలా వద్దా అన్న విషయంపై రెండు రోజుల పాటు ఆలోచించారని, ఇది నా జీవితంలో అతిపెద్ద నిర్ణయం అవుతుందని నాకు తెలుసని అన్నారు. తన రాక పట్ల అక్కడ అందరూ సంతోషం వ్యక్తం చేశారని, నేను ఎటువంటి తప్పు చేయలేదని, నేను ఎవరికి క్షమాపణ చెప్పేదే లేదని, భారత్ విశ్వ గురువుగా అవతరిస్తున్న తరుణంలో మనమంతా ఒక్క తాటిపై నడవాలని ఇమాం ఇలియాస్ అయితే చెప్పుకొచ్చారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఒకటే, అన్ని మతాలు ఒకటే సారాన్ని అయితే బోధిస్తాయి. మతాలలో పూజించేటటువంటి విధానాలు మాత్రమే వేరు. సర్వ మతాలకి అదేవిధంగా ఒకటే భావంతో మనం అందరం నడుస్తున్నాం. వెళ్ళినంత మాత్రాన తప్పు అయితే కాదు. మరి ఫత్వా జారీ చేసినటువంటి పెద్దలు మరి దానిలో ఏం తప్పు ఎత్తుకు చేస్తారో మనకైతే తెలియదు. కానీ మొత్తానికైతే మత సామరస్యం అనేది ప్రతి చోట ఉండాలి. హిందూ ముస్లిం భాయ్ భాయ్. సో అలాంటప్పుడు ఇలాంటి ఘర్షణలు, గొడవలకి కేవలం రాజకీయాలు చేయడం కోసమే కొంతమంది ఇలాంటివి చేస్తూ పబ్బం గడుపుకున్నటువంటి విధి విధానం ఎంత మాత్రం కూడా మంచిది కాదు.